నమస్తే, welcome to Hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ASTRO-PSYCHOLOGIST S.V.NAGNATH గారు. Hello sir. Sir, వృశ్చిక రాశి వ్యాలంటైన్ గురించి చెప్పమంటే మీరు ఏం చెప్తారు? వీళ్ళు ఏ రకమైన ప్రేమికులు? వీళ్ళని అనాలిసిస్ చేయమంటే మీరు ఏం చెప్తారు? అసలు వీళ్ళ వ్యక్తిత్వం ఏంటి?
వృశ్చిక రాశి వాళ్ళు most possessive lovers and most jealousy lovers.
Okay.
Jealousy, possessiveness అన్నది వీళ్ళ నరనరాల్లో ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో ఉంటుంది. అంటే వీళ్ళ రెస్పిరేటరీ సిస్టంలోనే ఉంటుంది అని బుక్స్లో రాసి ఉంటుంది. మీరు అది ఎట్లా గుర్తుపట్టాలి? ఒక వృశ్చిక రాశి వాడితో మీరు మాట్లాడుతున్నారు అనుకోండి, మీరు ఏం మాట్లాడినా దానికి ఆపోజిట్ వర్షన్ మాట్లాడుతున్నారు.
ఓకే.
మీరు ఏమన్నా మాట్లాడండి, దాంట్లో వాళ్ళకి అనుభవం ఉన్నా లేకపోయినా పనికి మాలిన లాజిక్లు, ఇంట్యూషన్ అంతా తీసుకొచ్చి మాట్లాడతారు.
ఓకే. ఓకే. వేళ వాళ్ళకి తగ్గట్టు మనం మాట్లాడాం అనుకోండి, మళ్ళీ వాళ్ళ ఒపీనియన్ మారిపోతుందా?
వాళ్ళు ఒక ఆర్గ్యుమెంట్కి వస్తారు కదా, ఆ ఆర్గ్యుమెంట్లో మీరు సెకండ్ థర్డ్ క్వశ్చన్ వేస్తేనే వాళ్ళకి ఆన్సర్ ఉండదు.
ఓకే.
వాళ్ళు వాళ్ళ ఇంపార్టెన్స్ క్రియేట్ చేసుకోవడం కోసం వాళ్ళు అట్లా చేస్తారు. Because they always love identity, identity in the family, identity in the society.
Society.
వీళ్ళకి ఎదుటి వాళ్ళు మాట్లాడే దాంట్లో వీళ్ళకి ఎంత అవగాహన ఉంది, దాని పట్ల వీళ్ళు ఏం పరిశోధన చేశారు, దాని పట్ల వీళ్ళకి ఎంత స్పృహ ఉంది అన్నది వీళ్ళకి అనవసరం. They just want to enterprise, they just want to enthusiastic, getting into the enthusiastic communication, argument.
Part of that.
But at the same time వాళ్ళ argument nature, opposing any aspect doesn't mean that they are quarrelsome people. They are the most soft spoken and most intellectual people. ఎవరు? వృశ్చిక రాశి వాళ్ళు. చాలా చిన్న వయసులోనే వీళ్ళకి కుటుంబ బాధ్యతలు, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల పట్ల అవగాహన ఉంటుంది.
ఓకే.
చాలా తక్కువ మంది కుటుంబాన్ని వదిలేసి ప్రేమ వివాహానికి రిస్క్ తీసుకునేటువంటి వాళ్ళలో వీళ్ళు ఉంటారు. అంటే కుటుంబం అవసరం లేదు నాకు, నా భాగస్వామి నాకు ఇంపార్టెంట్ అనేటువంటి భావోద్వేగాలు మీరు చాలా చాలా తక్కువ వృశ్చిక రాశిలో చూస్తారు. వీళ్ళ సమస్యల్లో ఏంటంటే సెల్ఫ్ మేనేజ్మెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అసూయ, పొసెసివ్నెస్ రెండు ఉంటాయి. జలసీ ఎందుకు ఉంటుందంటే వీళ్ళకన్నా ఎక్కువ ఎవరికైనా ఇంపార్టెన్స్ ఇచ్చిన ఫ్యామిలీలో కానీ, సొసైటీలో కానీ, ఫ్రెండ్స్లో కానీ, ఈవెన్ లవర్స్ మధ్యలో కూడా వీళ్ళ తట్టుకోలేరు. అది వాళ్ళ డిఫాల్ట్ నేచర్. కొంతమంది మన భారతదేశంలో ఉన్నట్టు కొంతమంది ఆస్ట్రాలజర్స్ ఈ వృశ్చిక రాశి వాళ్ళకి దుర్యోధనుడితో పోల్చారు, కొంతమంది హనుమంతుడితో పోల్చారు. హనుమంతుడికి ఏంటి, హనుమంతుడికి తన బలం తనకు తెలియదు.
ఎవరో ఒకళ్ళు పంపిస్తే
లేదు, శ్రీరాములు వారు వచ్చి చెప్పే వరకు కూడా తెలియదు.
అదే మీరు చూడండి, వీళ్ళని ఇంకో కొంతమంది అస్ట్రాలజర్స్ వాళ్ళని దుర్యోధనుడితో పోల్చారు. ఎందుకు? దుర్యోధనుడి పాలసీ ఏంటి? నేను ఎదగాలి, భీముడు నాశనం అవ్వాలి. రెండు ఒకటేసారి చూడండి, ఒకటే ఆలోచన రెండు ఎమోషన్స్ మీద ఉంది. I should grow and Bhima should be destroyed. Okay, so ఈ లక్షణాలు మీకు ప్రాక్టికల్గా వాళ్ళ ప్రతిరోజు వాళ్ళ జీవితంలో మీకు కనిపిస్తాయి. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళని భరించడము, వాళ్ళని భాగస్వాములాగా తీసుకోవడం అన్నది కూడా ఒక పెద్ద రిస్క్ ఫ్యాక్టర్ అని రాశారు వాళ్ళు.
అంటే వీళ్ళ సింబల్ కూడా మనకి తేలు కనిపిస్తుంది సార్. అంటే వీళ్ళకి నరనరాల్లో విషం ఉంటుంది అని చెప్పి, వీళ్ళతో పెట్టుకుంటే ఇంకా అంతే స్మాష్ అని చెప్పి అంటుంటారు. ఇది నిజమేనా?
అంటే పూర్తిగా కాదు. ఇప్పుడు వృశ్చికం అన్నారు మీరు, తేలు స్వభావం ఏంటి చెప్పండి? అన్ని జీవరాశులు నడుస్తాయి, తేలు స్వభావం ఏంటి? తేలు నడిచేటప్పుడు ఏం చేస్తుంది? ఇట్లా కొట్టుకుంటూ వెళ్తుంది, తెలుసా మీకు?
అవును.
నార్మల్గా ఏం చేస్తుంది ఏ యానిమల్ అయినా కానీ, ఏ క్రీచర్ అయినా కానీ, దానికి డిఫెన్స్ మెకానిజం కోసం, అది ఆత్మరక్షణ కోసం అటాక్ చేస్తుంది. ఇది నడిచేటప్పుడే ఇట్లా కొట్టుకుంటూ వెళ్తుంది. అంటే ప్రతి నిమిషము వీళ్ళు అలా కొట్టుకుంటూ వెళ్తారు. వీళ్ళలో సహనాన్ని కూడా వృశ్చికంతో ఎట్లా పోలుస్తారంటే, ఒక తేలుకి పిల్లలు పుట్టినప్పుడు అది దాని శరీరం మీద వేసుకొని, వాడి భుజం మీద వేసుకొని అది ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి షిఫ్ట్ అయ్యేటప్పుడు వాటి పిల్లలు దీని తోలు తినేస్తుంటాయట. తల్లిగా ఆ నొప్పిని కూడా భరించి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి షిఫ్ట్ అవుతుంది తప్ప ఆ పిల్లల మీద అటాక్ చేయదట.
ఓకే.
ఇది తేలు స్వభావం. ఎందుకంటే నేను కొన్ని వందల వేల తేలును పెంచినటువంటి మలేషియాలో ఒక లేడీతో కలిశాను. ఆ తేలు ఉన్న స్వభావం ఏంటి అసలు, ఎందుకంటే ఆస్ట్రాలజీలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఎంతవరకు మ్యాచ్ అవుతుందని చూస్తే మోర్ దాన్ 80% అక్యురేట్గా ఉంది. ఇవన్నీ నాకు వాళ్ళు చెప్తే తెలిసినవే. అంటే చూడండి, తన శరీరాన్ని తినేస్తే, సగం శరీరాన్ని తినేస్తే కూడా తల్లి వాడిని వదిలిపెట్టదు. ఓకే, అంటే వీళ్ళకి ఫ్యామిలీ రిలేషన్స్ అంటే ఎంత ఎంత టాలరెన్స్ ఉంది, ఎంత పేషెన్స్ ఉంది, వాడి కోసం వీళ్ళు ఎంత నొప్పి అయినా తీసుకుంటారు. చూడండి ఎంత అద్భుతమైనటువంటి లక్షణం. కానీ వాళ్ళ నోరు, వాళ్ళ వెటకారపు మాటలు, వ్యంగ్య పదాలతోని వాళ్ళ శత్రువులు తెచ్చుకుంటారు. మీరు అన్నారు చూడండి, వీళ్ళతోని శత్రుత్వం పెట్టుకుంటే ఎదుటి వాళ్ళు నాశనం చేస్తారని. శత్రుత్వమే అవసరం లేదు, వీళ్ళతో స్నేహం చేసినా ప్రాబ్లమే, శత్రుత్వం ఉన్నా ప్రాబ్లమే.
ఓ
దానికి కూడా కారణం చెప్తాను మీకు. అంటే బుక్స్లో ఉందో లేదో నాకు తెలియదు. ఇప్పుడు మీరు ఒక వృశ్చిక రాశిలో పుట్టారు, మీరు మీ స్నేహితులకి ఒక సమస్య వచ్చింది. ఆ సమస్యని మీరు నెత్తినేసుకొని అది పరిష్కార దిశగా తీసుకెళ్ళేటప్పుడు మీకు ఏది కరెక్ట్ అనిపిస్తుందో అది వాళ్ళు చెయ్యాలి అని వాళ్ళ మీద బలవంతం తీసుకొస్తారు.
ప్లెజర్ ప్రెజర్ ఉంటుంది.
ప్రెజర్ తెస్తారు వీళ్ళు.
ఓకే.
వాళ్ళ ఎబిలిటీ వేరు, మీ ఎబిలిటీ వేరు, వాళ్ళ ఫిజికల్ మెంటల్ కండిషన్ వేరు, మీది వేరు. అలాంటప్పుడు అది వాళ్ళు ఎలా ఫాలో అవుతారు? చేయలేరు.
చేయలేరు.
వాళ్ళు ఫాలో కానప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళు నెగ్లెక్ట్ వీలు అయిపోతారు. ఎందుకంటే వీళ్ళు వెరీ బేసికలీ ఎమోషనల్ రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళందరూ ఎమోషనల్ ఉంటారు. ఈ ఎమోషనల్గా ఉండేటువంటి వాళ్ళు వీళ్ళు ప్రేమ వ్యవహారానికి వచ్చేటప్పటికి ప్రాక్టికల్గా ఉంటారు. చూడండి,
ప్రాక్టికల్గా
అంటే సెలక్షన్ ఆఫ్ the partner దగ్గరకు వచ్చేటప్పటికి చాలా ప్రాక్టికల్గా ఉంటారు.
చాలా ప్రాక్టికలా?
ఎందుకంటే అందులో ఉన్నటువంటి రిస్క్ జోన్స్ అన్ని కట్ చేసేస్తారు. రిస్క్ అవసరమైతే తీసుకుంటారు తప్ప రిస్క్ అడ్వెంచర్ మేషరాశిలాగా ఈ కర్కాటక సింహరాశి లాగా డ్రామాటిక్ ఉండరు వాళ్ళు.
Okay.
When it comes to relation, affair, they will see so many practical areas. వీళ్ళు చిన్న వయసులో నుంచి కూడా వీళ్ళకి అటెన్షన్ సీకింగ్ నేచర్ ఉంటుంది. ఐడెంటిటీ క్రైసిస్, అటెన్షన్. వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా చేసే ప్రతి ప్రయత్నంలో కూడా వాళ్ళు నార్మల్గా చూడండి, పిల్లలకి ఏదన్నా వాళ్ళు స్కూల్లో రన్నింగ్ రేస్లోగానో పెయింటింగ్లోనో ఫస్ట్ ప్రైజ్ వచ్చినప్పుడు, సెకండ్ ప్రైజ్ వచ్చినప్పుడు, స్టేజ్ మీద వచ్చినప్పుడు వాళ్ళకి అవార్డు ఫెలిసిటేషన్ ఏదో కదా. ఈ అవార్డు ఫెలిసిటేషన్ టైంలో అందరి ముందు తీసుకుంటారు చూడండి, ఒక ప్రైడ్. అది వాళ్ళకి జీవితాంతం కావాలి అది.
ఓకే.
సో సన్మానాలు, గుర్తింపు, వీటి మీద వీళ్ళకి అన్కాన్షియస్లీ ఉన్న అటాచ్మెంట్, ఈ తాత్కాలికమైనటువంటి ప్రేమ ఎమోషన్ మీద ఉండేటువంటిది అవకాశాలు తక్కువ ఉంటాయి.
ఓకే.
10 మందిలో 6 ఇలానే ఉంటారు. సో వీళ్ళు తొందరగా గుర్తుపెట్టుకుంటారు. వృషభ రాశి వాళ్ళు ఎంత లేట్గా I love you చెప్తారో, నెక్స్ట్ వృశ్చిక రాశి వాళ్ళు కూడా అంతే, తొందరగా తేల్చరు. వీళ్ళు ఎక్కువగా ఎవరికి భయపడతారు, ఎవరికి తొందరగా I love you చెప్పేస్తారు, లేకపోతే చెప్పకపోతే దూరం వేరే వాళ్ళకి వెళ్ళిపోతారు అనుకుంటే అది తులారాశి వాళ్ళకే.
ఓకే.
తులారాశి వాళ్ళ దగ్గర టాక్ట్ ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళని ఎట్లా బెండ్ చేయాలో వాళ్ళకి తెలిసి ఉంటుంది.
ఓకే.
సో కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళ ప్రేమ మాత్రం జెన్యున్ ఉంటుంది. వాళ్ళు హెల్ప్ చేసినా, వాళ్ళు పక్కన సపోర్ట్గా ఉన్నా కానీ ప్రపంచాన్ని పక్కన పెట్టి మీ పక్కన నుంచి ఉంటారు.
ఓకే.
అంటే అంత బలమైనటువంటి ప్రేమ భావోద్వేగాలు ఉన్నా కానీ తొందరపడి కమిట్ అయిపోయి రిస్క్ చేసుకొని లైఫ్ అంతా కూడా కాంప్లికేట్ చేసేటువంటి లక్షణాలు తక్కువ ఉంటాయి.
అయితే ఇలాంటి పర్సనాలిటీ, ఇంత క్రిటికల్ పర్సనాలిటీ అని చెప్తున్నారు కదా, వీళ్ళ వెనక బ్యాక్ స్టాప్ చేసి వీళ్ళతో డిస్లాయల్గా ఉన్నారంటే ఆ పార్ట్నర్ సిచ్యువేషన్ ఏంటంటారు?
డిస్లాయలిటీ పక్కన పెట్టండి, వేరే వాళ్ళ చెప్పుడు మాటలు కూడా వింటారట వీళ్ళు.
అబ్బో!
వృశ్చిక రాశి వాళ్ళు జీవిత భాగస్వామి భర్త అనుకోండి, వాళ్ళ స్నేహితులు ఎవరైనా వచ్చి మీ ఆవిడ ఇలా చేసింది, మీ ఎవడ అలా చేసిందంటే కూడా వాళ్ళ మాటలు కూడా విని ఆర్గ్యుమెంట్స్కి వచ్చి క్లారిటీ తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తారని ఉంటుంది. ఆ లక్షణం ఒక వృశ్చిక రాశి వాళ్ళకే ఉంటుంది. అంటే తొందరగా చెప్పుడు మాటలు విని వాటిని నిజమని భావించి భావోద్వేగాలకు లోనయ్యేటువంటి వాళ్ళలో వీళ్ళు ఉంటారని అస్ట్రాలజీ చెప్తుంది. సో వీళ్ళు డిస్లాయలిటీ పక్కన పెట్టండి, ఎదుటి వాళ్ళు వీళ్ళు మోసం చేస్తే జీవితకాలం కక్ష తీసుకుంటారు. ఒక్క రోజు రెండు రోజులు కాదు, లైఫ్ టైం వెంజన్స్. అంటే మానసికంగా ఒకటి తీసుకుంటారు, వర్బల్గా ఎట్లంటే మీ గురించి ఊరంతా ప్రచారం చేస్తారు. మీకు బీబీసీ పబ్లిసిటీ వస్తుంది. వాళ్ళు మీరు మోసం చేసినా డిస్లాయల్గా ఉన్నా కానీ ఊరంతా తెలిసిపోద్ది.
ఓకే.
మీకు చేయాల్సిన డ్యామేజ్ కూడా ఇంటలెక్చువల్గా చేస్తారు. అంటే మీరు ఎక్కడెక్కడైతే మీ రెప్యుటేషన్ ఉంటుంది చూడండి, ఇంటలెక్చువల్గా అంటే తెలుసు కదా, బయటికి కనిపించకుండా కిందికి నీళ్ళు వచ్చే వరకు మీకు తెలియదు. సో అట్లా ఇంటలెక్చువల్ డ్యామేజ్ కూడా చేస్తారు వీళ్ళు. ఎకనామికల్ డ్యామేజ్ కూడా చేస్తారు. ఒకవేళ ఇండస్ట్రియలిస్ట్ అట్లాంటి సందర్భాలను ఎదుర్కొన్నారనుకోండి, బిజినెస్ పార్ట్నర్స్తో అప్పటిదాకా కలిసి ఉండి, సో వాళ్ళని ఆర్థికంగా ఎట్లా దెబ్బ కొట్టాలో కూడా కొడతారు.
ఓకే.
సో వీళ్ళని సాధ్యమైనంత వరకు వీళ్ళని ఎక్కువగా వీళ్ళ మీ పర్సనల్ లైఫ్లోకి ఇన్వాల్వ్ చేయకపోవడమే బెటర్.
ఓకే.
చేశారో కాన్సిక్వెన్సెస్ అన్ప్రెడిక్టబుల్ ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వాళ్ళ ప్రవర్తన, నిర్ణయాలు కూడా అన్ప్రెడిక్టబుల్ ఉంటాయి.
అయితే వీళ్ళలో love percentage ఎంత ఉంటుంది, లస్ట్ పర్సంటేజ్ ఎంత ఉంటుంది?
లస్ట్ మెన్కి అయితే 80% ఉంటుంది. కానీ వాళ్ళు ఇంట్రోవర్ట్స్, గుర్తుపెట్టుకోండి.
వావ్!
ఒక వృశ్చిక రాశి వాళ్ళకి అన్ని రకాల ఆబ్జెక్టివ్ డిజైర్స్ ఉంటాయి, మోస్ట్ మెటీరియలిస్టిక్ డిజైర్స్. వాటి కోసం వాళ్ళు ఎంత దూరమైనా వెళ్తారు. వీళ్ళ మైనస్ పాయింట్ ఏంటంటే they are very shy by birth. ఇది 10 మందిలో 8 మందికి అప్లై అవుతుంది. Very shy, reserved and unexpressed. మనసులో ఉన్నది సచ్చినా చెప్పరు. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి చెప్పండి వీళ్ళకి? 10 మంది స్నేహితులు చెప్పే రహస్యాలన్నీ వీళ్ళ దగ్గర గుప్తంగా ఉంటాయి.
ఓకే.
బేసికల్గా ఒక ఎక్స్ప్రెస్ చేయరు కదా ఎక్కువ, వింటారు. They are very good listeners. So వీళ్ళలో లస్ట్ పర్సంటేజ్ అంటే మాత్రం వీళ్ళు పైకి చెప్పుకోరు, కానీ వీళ్ళకి మెడిటేషన్, యోగా చేసిన ద్వారా వచ్చే రిలాక్సేషన్ కన్నా సెక్షువల్ ఇంటరాక్షన్ వల్ల వస్తుందని నేను చాలా మందికి చెప్తే వాళ్ళు అది యాక్సెప్ట్ చేశారు. 10 మందిలో 7 యాక్సెప్ట్ చేశారు, ఆ ముగ్గురు సిగ్గుపడ్డారు.
ఓకే. అంటే ముగ్గురు కూడా ఒప్పుకున్నట్టే.
ఇది నేను ప్రాక్టీస్లో చూసినప్పుడు చెప్తున్నా. కానీ వీళ్ళు మనసులో ఉన్న భావం చెప్పరు. వీళ్ళు పర్ఫార్మెన్స్ ఆన్ the bed కూడా వీళ్ళు చాలా ఇంటరాక్షన్స్ తర్వాత లైఫ్ పార్ట్నర్తో చాలా ఇంటిమేసీ పెరిగి ఆ షైనెస్ ఉంటుంది చూడండి, ఆ ఇంట్రోవర్సీ, ఇది ఓపెన్ అప్ అవడానికి వాళ్ళకి చాలా డ్యూరేషన్ ఆఫ్ రిలేషన్ చాలా అవసరం ఉంటుంది.
ఓకే.
వీళ్ళు తొందరగా ప్రేమలో పడిపోయిన వారం రోజులు డేటింగ్కి వెళ్ళిపోయి ఫిజికల్గా కమిట్ అయిపోయి ఆ టైప్ కేటగిరీకి రారు.
Okay.
So but they love romance, they love attention, opposite gender, and they like to prolong their sexual relation on the bed for a long duration, not with the same partner. It may be any partner. So వీళ్ళకి పార్ట్నర్స్ని చేంజ్ చేసి ఆ ఆనందాన్ని సైకలాజికల్గా పొందేటువంటి లక్షణాలు కూడా ఉంటాయి.
ఓకే.
నేను చూసినటువంటి చాలామంది వృశ్చిక రాశుల వాళ్ళు వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయలేనటువంటి ఆ సెక్షువాలిటీని అంతా కూడా ఫ్రెండ్స్తో షేర్ చేస్తారు. ఫ్రెండ్స్తోని పోర్నోగ్రఫీ రిలేటెడ్ టాపిక్స్ ఉంటాయి కదా, అవి మాట్లాడతారు. నలుగురు అయితే రెగ్యులర్గా, నేను వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళు 10 మందిలో నలుగురికి పోర్నోగ్రఫీ ఎడిక్షన్ ఉండే ఛాన్స్ కూడా ఉంటుంది. అంటే they love it actually. కానీ అటువంటి సమాజంలో లేం కదా. ఇప్పుడు నాకు సెక్షువాలిటీ ఇంట్రెస్ట్ ఉంది, నేను సెక్స్ డ్రైవ్ ఎక్కువ ఉంది, నాకు ఇలాంటి ఫ్యాంటసీస్ ఉన్నాయని చెప్తే తీసుకొని నన్ను అక్కడిదక్కడ మర్చిపోయే సమాజం కాదు.
దాని గురించి
వీళ్ళు కనుక కర్మగాలు నోరు జారి ఎవరికైనా చెప్పారనుకోండి, అది next day Baahubali part 3 cinema అవుతుంది.
Okay.
So I can say 80% they are more enthusiastic to have lustful relation.
ఈ ప్రోగ్రామ్ చూసిన తర్వాత వృశ్చిక రాశి మాది అని చెప్పడానికి కూడా భయపడతారేమో సార్.
భయపడతారో, ఇంటికి వచ్చి కొడతారేమో. సో 20% లవ్ అని ఎందుకు అంటున్నానంటే, ఆ లవ్ యాంగిల్ కూడా చెప్పా కదా, వాళ్ళు ప్రాక్టికల్గా ఆలోచించుకుంటారు. లవ్, మ్యారేజ్ రెండు ఉండాలంటే మాత్రం వాళ్ళు ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. వాళ్ళ ఫ్యాంటసీస్, ఎంతూజియాజమ్స్ అని పక్కన పెడతారు.
ఓకే. వీళ్ళు సక్సెస్ఫుల్ వ్యాలంటైన్ అవ్వాలి అంటే యాజ్ ఏ ఆస్ట్రో సైకాలజిస్ట్గా వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
ఒకటి, ఎప్పుడు ఎదుటి వ్యక్తుల మనోభావాలు దెబ్బతినేలాగా మాట్లాడకూడదు. అర్థమైందా? వీళ్ళు simharashi వాళ్ళ దగ్గర, కర్కాటక రాశి వాళ్ళ దగ్గర చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే beautiful behaviour, excellent communication, excellent way of executing themself. మీరు ఒక simharashi వాళ్ళకి ఒక గిఫ్ట్, ఒక చెత్త గిఫ్ట్ కొనిచ్చిన దాన్ని మంచిగా బ్యూటిఫుల్గా ప్యాక్ చేసి ఇవ్వడంలో వాళ్ళు ఎక్సలెంట్. ఫస్ట్ గిఫ్ట్ ఏం చూస్తారు? ప్యాకింగ్ చూస్తారు కదా. తర్వాత గిఫ్ట్ ఓపెన్ చేసిన దాని వాల్యూ ఏంటి, దాని వర్త్ ఏంటి తర్వాత చూస్తారు, యూజ్ అయిందండి. వీళ్ళు ఏంటి, వీళ్ళు ప్రోడక్ట్ బాగుంటుంది వీళ్ళది, they are inside, they are very good, but the packing is worst.
Okay.
They must learn packing themself better way to understand the world, and at the same time you should also execute properly that world can understand you and like you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.